Welcome to M R nine T V. Visakha జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ ఆరో వార్డు కొమ్మాది అమరావతి నగర్లో పసుపులేటి గోపీనాథ్ ఆధ్వర్యంలో భీమిలి నియోజకవర్గం ముత్తమశెట్టి శ్రీనివాసరావుని రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించుకుని ఈసారి కూడా ఇంటింటా ప్రచారం అంగరంగ వైభవంగా కొనసాగిస్తూ విజయం వైపు మరో అడుగు ముందుకు వేస్తున్నారు. పసుపులేటి గోపీనాథ్ మాట్లాడుతూ సంక్షేమ పథకాల స్ఫూర్తి ప్రదాత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ సీఎం జగనన్నకు మద్దతు తెలపాలని, అదేవిధంగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీ, భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న అవంతి శ్రీనివాసరావు మద్దతు తెలపాలని, గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని తెలిపారు. అమరావతి నగరపు ప్రజలు పాల్గొని అత్యంత ఉత్సాహాన్ని చూపించారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా అమరావతి ప్రజలు భీమిలి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ పార్టీని మంచి మెజారిటీతో గెలిపించుకుంటూ మరోసారి వైఎస్ జగన్ ని సీఎం చేసుకుంటున్నాము అని వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆరో వార్డు అధ్యక్షులు బొట్ట అప్పలరాజు, సీనియర్ నాయకులు బంగారు ప్రకాష్, సంజీవ్, కనకరాజు, రమణ, ఎల్లాజీ, శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి కమిటీ సభ్యులు కటారి ఇంద్ర నాగమణి, అమరావతి నగర్ సభ్యులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా వారికి, అలాగే నాతో పాటు ఉన్న మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన భీమిలి నియోజకవర్గంలో అవంతి శ్రీనివాసరావు గారికి ఇది మూడోసారి ఇక్కడ టికెట్ రావడం. ఎక్కడున్నా సరే ఆయన గెలిపే తథ్యం. ఎప్పుడైనా సరే ఎవరు వచ్చినా సరే daring and dashing dynamic hero ఎవరంటే అక్కడ అవంతి శ్రీనివాసరావు గారు. మళ్ళీ మనకి జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు. అలాగే ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన సంక్షేమ పథకాలు అవనివ్వండి, లేదంటే మన ఏంటి సచివాలయం సిబ్బంది అవనివ్వండి, కా మన వాలంటీర్స్ అవనివ్వండి, ఈ వ్యవస్థ ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి. సీఎం అయితేనే ఇక్కడ మన మళ్ళీ మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మనకి ఏదైనా సరే చేయగలిగే సత్తా ఉన్న నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలాలంటే మన ప్రతి ఒక్క ప్రభుత్వంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కడ ఉన్న వ్యక్తి ఓటు కూడా ఒక్కో రెండు ఓట్లు ఉంటే ఆ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఓట్లు గెలిపిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ అవంతి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే అవంతి. అవంతిని ఢీకొట్టడానికి రావాలంటే ఎవరు కూడా చేత కాదు. దమ్మున్న నాయకుడు ఎవరంటే ఇక్కడ అవంతి శ్రీనివాసరావు గారు మాత్రమే. మనకి అవంతి గారు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నూట ముప్పై కోట్లు డెవలప్మెంట్ చేసి ఇక్కడ ఓన్లీ మన వార్డుకే చేసి పార్కులు అవనివ్వండి, డ్రైన్స్ అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, అలాగే సింహానపల్లి ఎక్కడ మారుమూల ఉన్న గ్రామం కూడా ఎవరికి తెలియదు. అటువంటి గ్రామంలో కూడా ఆయన సొంత డబ్బులు ఇచ్చుకొని ఆయన కొండ కొట్టించిన తర్వాత అక్కడ బస్సు కూడా వేసే సత్తా ఎవరికి ఉందంటే అవంతి శ్రీనివాసరావు గారికి. ఇక్కడ మళ్ళీ మనకి అవంతి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి మా ప్రజల తరపున మా తరపున కూడా మేము అందరికీ కూడా మేము మళ్ళీ ఫ్యాన్ ఎగిరి వస్తుంది. అలాగే మన జెండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకి మన అలాగే ప్రియాంక గారు ఇక్కడ వార్డు కార్పొరేటర్ అయిన తర్వాత కూడా మనకి డెవలప్మెంట్ బాగుందండి. చాలామంది అన్నారు గెలవరు గెలవరు అన్నారు, గెలిపించి చూపించాం. ఇప్పుడు కూడా మళ్ళీ మన భీమిలి నియోజకవర్గంలో అవంతి గారే గెలుస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల భాగంగా రాష్ట్ర ప్రీతమ నేత ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ భీమిలి నియోజకవర్గం నుంచి అవంతి శ్రీనివాస్ని అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఆరో వార్డు మధురవాడలో ఆరో వార్డు నుంచి అమరావతి కాలనీలో ఎన్నికల ప్రచారం వైసీపీ నాయకులు కార్యకర్తలు అందరూ చేయడం జరుగుతూ ఉంది. మరి మీకు ప్రతిపక్ష పార్టీలకి కూటమికి ధనబలం నాయక బలం ఉంటే మా వైసీపీకి ప్రజాబలం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి వర్యులు చేపట్టినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో మతం చూడలేదు, కులం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. అందరికీ సమానంగా మేము ఏవైతే ఈ సంక్షేమ కార్యక్రమం ఉన్నాయో అన్నీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలు మా ప మా పక్షాన ఉన్నారు. మేము అరవై నుంచి డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో ఈ యొక్క నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేసి జగన్ గారికి బహుమతిగా అందజేస్తాం. మీరు ఏవైతే మా మీద బుర్ర జల్లుతున్నారో, అభివృద్ధి చెందలేదని బుర్ర జల్లుతున్నారో, మేము వచ్చినట్టయితే ఓపెన్ డిబేట్కి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళ ప్రభుత్వం కొనసాగించింది ఈ ఐదు సంవత్సరాలు. ఈ యొక్క ఆరో వార్డులోనే తొంభై కోట్ల పైగా అభివృద్ధి చేసి చూపించాం. భీమిలి నియోజకవర్గంలో రెండు వేల ఎనిమిది వందల కోట్లతో అభివృద్ధి చేశాం. మీరు ఏం భీమిలి మీ జనాలు గెలిపిస్తే భీమిలికి ఏం చేస్తామని చెప్పుకునే స్థితిలో మీరున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు భీమిలి నియోజకవర్గంలో ఏమి చేశారనే పాంప్లెట్లు రాసుకోలేని పరిస్థితిలో మీరున్నారు. మీరా మమ్మల్ని ఢీకొట్టేది? ఇక్కడ అవంతి శ్రీనివాస్ని ఢీకొట్టడం అంటే అది ఆసామాసే విషయం కాదు. ఇక్కడ మళ్ళీ భీమిలి నియోజకవర్గంలో అవంతి శ్రీనివాస్ గెలిచి జెండా ఎగరవేసి అక్కడ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం మీరు అందరూ చూస్తారు.
ఈరోజు మా అమరావతి నగర్కి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ చిన్న పెద్ద నాయకులందరికీ, అలాగే మీడియా మిత్రులకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. రెండు వేల పంతొమ్మిదిలో మన భీమిలి నియోజకవర్గానికి మన అవంతి గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మేము కొన్ని సమస్యలు ఉంటే మా అమరావతి నగర్లో ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కొన్ని సమస్యల వరకు మాకు క్లియర్ చేశారు. వాటర్ ప్రాబ్లం ఉండేది, వాటర్ ప్రాబ్లం క్లియర్ చేశారు. కాకపోతే డ్రైనేజ్ కూడా పెట్టారు, అది కూడా తొందరలోనే మాకు చేస్తామని మాట ఇచ్చారు. తర్వాత బస్సులు కూడా టైమింగ్స్ అవి బాగోపోతే అవి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తే అవి కూడా మాకు చేసి పెట్టారు. మళ్ళీ ఆయనకి మా అమరావతి తరపున మంచి మెజారిటీ ఇచ్చి గెలిపిస్తామని మా అమరావతి తరపున అందరి తరపున మేము చెప్తున్నాం.